అంతర్జాతీయ యోగా దినోత్సవం పురస్కరించుకుని జూన్ ఇరవై ఒకటో తేదీన ప్రాథమికోన్నత పాఠశాల పోతునూరు యందు యోగ దినోత్సవంలో విద్యార్థిని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు మరియు ఏఏపిసి సభ్యులు, కమ్యూనిటీ ప్రజలు, గ్రామ పెద్దలు పాల్గొని యోగ దినోత్సవం విజయవంతం చేశారు. జూన్ ఇరవై ఒకటి వేసవికాలం ఉత్తర అర్ధగోళంలో సంవత్సరంలో అతి పొడవైన రోజు. సమతుల్యత మరియు పునరుద్ధరణకు ప్రతీకగా, ఇది యోగా యొక్క ప్రధాన సూత్రాలను ప్రతిబింబిస్తుంది. ఇది ఈ ప్రపంచ వేడుకకు సరైన రోజుగా మారిందని, యోగా మానసిక బలంను మరియు శారీరక బలాన్ని పెంచుతుంది. ఇది మనషి ఏకాగ్రత మరియు స్వీయ నియంత్రణను మెరుగుపరుస్తుంది. ప్రతిరోజు యోగా చేయటం వలన రోగనిరోధక శక్తి మరియు శక్తిని పెంచి, శ్వాస వ్యాయామాలు ఒత్తిడిని తగ్గిస్తాయి మరియు మనస్సుకు విశ్రాంతినిస్తాయని ప్రధానోపాధ్యాయులు వెంకట్రామ్ నాయక్ తెలియచేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు రామ్మూర్తి, గులాం అంజాద్, ధర్మారెడ్డి, అంజూమ్, అనిత, గ్రామ పంచాయతీ సిబ్బంది మదన్, బిక్షం, మల్లయ్య మరియు విద్యార్థుల తల్లిదండ్రులు, గ్రామ పెద్దలు పాల్గొన్నారు.